సీఎం చంద్రబాబు చేతుల మీదుగా రాష్ట్రపతి అవార్డు అందుకున్న సీఐ సాదిక్ అలీ. ఏపీ సీఎం చంద్రబాబు చేతుల మీదుగా సీఐ సాదిక్ అలీ రాష్ట్రపతి అవార్డును విజయవాడలో జరిగిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గురువారం ఉదయం పదకొండు గంటలకు అందుకున్నారు. సీఐ సాదిక్ అలీ రెండు వేల రెండులో పీలేరులో పీఎస్ఐగా తన సర్వీసును ప్రారంభించి కేవీపల్లి ఎస్ఐగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పదకొండులో సీఐగా ప్రమోషన్ పొంది ఇప్పటి వరకు నూట యాభైకి పైగా అవార్డులు, రివార్డులను ఆయన సొంతం చేసుకున్నారు. ఆయన తన సర్వీసులో ఎంతోమంది కరుడుగట్టిన దొంగలను చాకచక్యంగా వ్యవహరించి పట్టుకుని జైలుకు పంపారు. కరోనా సమయంలోనూ పీలేరులో సీఐగా ఉండి పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జిల్లా రెడ్ శాండిల్ టీంలో పనిచేసి చైనాకు చెందిన అంతర్జాతీయ స్మగ్లర్ లీన్ డాన్ ఫును అరెస్టు చేయటం అప్పట్లో సంచలనమైంది. ఆ టీం ఐదు వందల టన్నుల ఎర్రచందనంతో పాటు మూడు వేలకు పైగా స్మగ్లర్లను అరెస్టు చేయడం జరిగింది. రాష్ట్రంలో సంచలనం చ- కలిగించిన నగిరి మొబైల్ ఫోన్లు దొంగతనం కేసులో కంజరపట్టి తెగకు చెందిన అత్యంత కరుడుగట్టిన దొంగల ముఠాను అరెస్టు చేసి ఎనిమిది కోట్ల విలువ కలిగిన మొబైల్ ఫోన్లను రికవరీ చేశారు. ప్రస్తుతం అన్నమయ్య జిల్లా స్పెషల్ బ్రాంచ్ టూలో సీఐగా ఉన్న సాదిక్ అలీ యొక్క అత్యంత సాహసోపేత లక్ష్యాలను గుర్తించి రాష్ట్రపతి అవార్డును ప్రభుత్వం ప్రకటించి నేడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా సీఐ సాదిక్కు అందజేసింది.